చిట్టి తల్లి, నీకు చిట్టి చిలకమ్మ చెప్పొచ్చునా? చెప్పు చెప్పు.
సీతలకమ్మ అమ్మ పుట్టిన కోడి తిన్నావా, కొన్ని తింటావా, గుట్లో పెట్టావా?
ఉమ్. తర్వాత?
తర్వాత ఏం రాదు నాకు.
అయ్యో,
ఏం రాదు.
టీచర్ చెప్పలేదా? ఉమ్, అదేంట్రా?
తెలిసింది.
బ్రష్ ఎందుకురా ఇప్పుడు మనకు? బ్రష్ ఎందుకు?
తెలిసింది. ఆ పిల్లకి.
బ్రష్ ప్లాస్టిక్ వాటితో చేయరు. అదిగో అన్ని నిమ్మక పుల్లలు ఉంటే వాటితో చేస్తారు. చేద్దామా? చేద్దామా? చేదుగుంటాయిగా మరి, చేదుగుంటాయిగా.
తేలా ఉన్నాము.
ఉమ్, ఉమ్,
మా పెట్టలేమో మంచిగా ఉంటాయి.
ఉంటాయా? నిన్న నీకు పన్ను వాసిందిగా నాన్న, తగ్గిందా? తగ్గిందా? మందు ఎవరు రాశారు? ఓ, మందు ఎవరు రాశారు నాన్న?
మమ్మీ.
మమ్మీ రాసిందా? మమ్మీ గుడ్గాలా, నువ్వు గుడ్గాలా? ఎవరు ఎవరు గుడ్గాలి చెప్పు? నువ్వేనా?